అందరికీ నమస్కారం, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను జనవరి నుంచి డిసెంబర్ వరకు ధనుస్సు రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు అనేది ఆంగ్లనామ సంవత్సరం అనుకుంటాం, మనం ఇంగ్లీష్ సంవత్సరం అనుకుంటాం. రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉండబోతుంది ధనుస్సు రాశి వాళ్ళకంటే ముఖ్యంగా ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుంది వాళ్ళకి. దానికి ఒక కారణము ఒకటి ఉంటుందిగా. ఇక్కడ ధనుస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని గ్రహాల యొక్క కలయికలు, కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండే అవకాశాలు ఒకటి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫిఫ్టీ పర్సెంట్ రావడానికి కొన్ని కారణాలు కూడా రీజన్స్ ఉంటాయి. గ్రహాల యొక్క సంచారాన్ని మనం ముందుగా చూసినట్లయితే గురువు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున మిథున రాశిలోకి సంచారం చేయటం, మే ఇరవైన రాహుకేతుల యొక్క మారటం, మే ఇరవయో తారీఖున రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలోను, శని మీనరాశిలోను. శని మీనరాశిలో ఎప్పుడంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శని మీనరాశిలో సంచారం చేస్తారు. ఈ గురువు సంవత్సర కాలం రాహుకేతులు పద్దెనిమిది నెలలు, తర్వాత వచ్చేటప్పుడు శని రెండున్నర సంవత్సరం, రవి బుధ శుక్రులు ముప్పై రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతుంటాడు. కుజుడు నలభై ఐదు రోజుల పాటు, చంద్రుడు రెండున్నర రెండున్నర రోజులు. ఇది గోచారం. అయితే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో నిజంగా అతిపెద్ద గ్రహాలైన గురువు, రాహు, శని, కేతువును మనం చూడాలి. మిగతా గ్రహాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటేనే మనం ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నట్టు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నట్టు అంటే బాగున్నట్టే అర్థం. ఓవరాల్గా పర్వాలేదు అంటే not bad, good రిజల్ట్సే. అందువల్ల ప్రత్యేకంగా గురువు ధనకారకుడు. ఈ ధనకారకుడు కూడా చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి గురువు బాగుంటాడు. ధనుసు రాశి వాళ్ళకు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు వరకు కూడా గురువు షష్టమంలో ఉండటం వల్ల బాల. ఈ విద్యార్థులు కూడా ఏప్రిల్ పద్నాలుగు వరకు ఎగ్జామినేషన్ రాసేవాళ్ళు చాలా చదువు పట్ల ఆసక్తి చూపించాలి. ఆ తర్వాత ఆసక్తి చూపించకూడదని కాదు, చూపిస్తారు, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే ఏప్రిల్ ఏదైతే పద్నాలుగో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు తర్వాత బాగుంటుంది వాళ్ళకి. నెక్స్ట్ ఇరవై ఆరు ఏప్రిల్ వరకు బాగుంటుంది వాళ్ళకి, డోకా ఏమి ఉండదు. కానీ రేపు జరిగే ఎగ్జామినేషన్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. రేపు ఏప్రిల్లో జరిగే ఎగ్జామినేషన్, మార్చిలో జరిగే ఎగ్జామినేషన్లో బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళాలి. తర్వాత ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఆర్థిక పరంగా బాగా పుంజుకుంటారు. ఆదాయపరంగా బాగుంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాల యొక్క సమస్య తీరుతుంటుంది వాళ్ళకి. అంటే మంచి ఉద్యోగం, అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో నాకు ఒక ఉద్యోగం వస్తే చాలే బాగుండు అనుకుంటారు. వాళ్ళు అనుకున్న దానికంటే మించిన ఉద్యోగం వస్తుంది, బట్ హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. అంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు చాలా ఇంపార్టెంటే కదా. అలానే వృత్తి వ్యాపార రంగం చేసే వాళ్ళకి కానీ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా చాలా బాగుంటుంది. కానీ ఇంకొక రీజన్ ఉంది ఇక్కడ. వీళ్ళకి ధనుస్సు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు మంచివాడు గోచారరీత్యా. దాని యొక్క ఫార్ములా ఉంటుంది, రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో గురువు ఉంటే గోచారరీత్యా బాగుంటాడు. రాహుకేతువులు శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే ఈ ముగ్గురు కూడా బాగుంటారని ఒక ఫార్ములా ఉంటుంది. దీనిలో ముఖ్యంగా మనం చూసుకునేటట్లయితే గురువు బాగున్నాడు, గురువు వల్ల ధనం కలుగుతుంది, సంపద కలుగుతుంది, ధనధాన్యం కలుగుతుంది, సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలుగుతుంది, వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. అంటే మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. మరి ఈ రాశి వాళ్ళకి ధనస్సు, మకరం, కుంభం, తృతీయంలో రాహు వస్తాడు. రాహు కూడా బాగా మేలు చేస్తాడు. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెంచుతాడు. అంటే గతంలో ఏదైతే అన్నదమ్ముల మధ్యలో కానీ, కజిన్స్ మధ్యలో కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ ఇలాంటి వాటిలలో డిస్ప్యూట్స్ ఉంటాయి. అంటే ఏమీ ఉండవు. కొంతమంది మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకుండా అహంకారంతో గర్వంతో కొంతమంది ఉండే వ్యక్తులు ఉంటారు. అన్న బాగున్నాడంటే తమ్ముడు బాగున్నాడు, తమ్ముడు బాగున్నాడు అన్న బాగున్నాడు. ఈ దీనిలో ఏంటంటే వీళ్ళకి బ్రహ్మ మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అనుకుంటారు. వాస్తవంగా అదే ఏమిటంటే మనం మనిషి చనిపోయేది లేదు, మనిషి ఉండేది లేదు, పెట్టేది లేదు, ఏ రోజైనా చనిపోయేదే. వాడు ప్రైమ్ మినిస్టర్ అయినా, ప్రెసిడెంట్ అయినా, ముఖ్యమంత్రి అయినా, అమెరికా ప్రెసిడెంట్ అయినా ఎవడైనా వెళ్ళిపోయేది. ఆ పాయింట్ కొంతమంది ఆలోచన చేయరు. ఆ మనిషిలో ఏంటంటే కొంతమంది డబ్బు రావటం, గర్వం, అహంకారం బాగా పెరుగుతూ ఉంటుంటాయి. మనం రేపటి రోజులో ఏం జరుగుతుందో తెలియదు, రేపు అనేది లేదు. నేను అందువల్ల చాలామందికి కూడా బాగున్నారా అంటే నేను వరుణుని పర్వాలేదండి అని చెప్పమంట, పరిపూర్ణంగా బాగున్నారని చెప్పను నేను, చెప్పమని చెప్పను ఏరే వాళ్ళకు కూడా. చాలామంది మన టీవీ వాళ్ళందరూ అడుగుతుంటే అలా కాదమ్మా సుధగారు ఇలా చెప్పొద్దండి, పర్వాలేదురే అని చెప్పు అని చెబుతా. అలాగే ఎందుకంటే రేపటి రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు పర్వాలేదు మనం బాగున్నాం, ఏదైనా జరగచ్చు.
రేపు ఏదైనా జరగవచ్చు,
ఇప్పుడు ప్రిపేర్ అయి ఉండాలి. ఈ మనం వ్యక్తిగతంగా ఏంటంటే కొంతమంది యొక్క మనుషులు మనం ఫ్యాన్ కింద ఉందాం, ఏసీ కింద కూర్చున్నాం. గతం రోజులో డెబ్బైలో ఏసీ లేదు, ఫ్యాన్ లేదు, ఏమీ లేదు. వాళ్ళందరికంటే బెటర్ కదా అని మనం ఆలోచన చేయాలి. అలాంటి ఆలోచన వీళ్ళల్లో రావట్ల. అది టోటల్ ఫెయిల్యూర్ కావటానికి ఇదే కారణం. డబ్బు రాగానే అహంకారం ఉండటం, చుట్టాలను మర్చిపోవటం, బంధువులను మర్చిపోవటం, మొగుడిని మర్చిపోవటం, పెళ్ళాన్ని మొగుడు, రకరకాల ఇష్యూస్ అండి ప్రపంచంలో. అలాంటివన్నీ ఎప్పుడు కూడా ఉన్నతమైన మార్గంలో ఉన్న వ్యక్తి ఎప్పుడూ ఒకే లెవెల్లో ఉంటాడు, మారడు. అలాంటి విషయాలు వీళ్ళు ప్రయారిటీ ఇవ్వాలి ఎక్కువగా ఈ రాశి వాళ్ళు. మూడవ స్థానం రాహు ఉండటం వల్ల అన్నదమ్ముల మధ్యలో సఖ్యత పెరుగుతుంది, కోర్టు సమస్యలు పరిష్కారం అయ్యి తల్లిదండ్రుల యొక్క ఆస్తులు ఉంటాయి కదా, భర్త యొక్క ఆస్తి, భార్య యొక్క ఆస్తి, లేకపోతే ఆస్తిపాస్తులు వాళ్ళకి రావాల్సినవి ఏదైతే చెందుతాయో అలాంటి ఆస్తులన్నీ కూడా వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. అది మంచిదే. చతుర్థ స్థానంలో శని యొక్క విషయం వల్ల వాహన సౌఖ్యం లేకపోతుంది, లగ్జరీగా అనుభవించలేకపోతారు. స్త్రీ వల్ల పురుషుడికి ఇబ్బంది, పురుషుడి వల్ల స్త్రీకి ఇబ్బంది అవుతుంది. అంటే ఏదో రకంగా పరస్పరం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. తల్లి, పిన్ని, పెద్దమ్మ ఉంటారు కదా సంబంధ బాంధవ్యాలు. అంటే తల్లి తరఫున, అంటే తల్లి తరఫున అంటే తండ్రి తరఫున తల్లి తరఫున తల్లి అనుకునే వ్యక్తులు. తల్లి అనుకోవటం అంటే ఏంటంటే తల్లి తర్వాత తల్లితో సమానమైంది పిన్నమ్మ, పిన్ని, పిన్నితో సమానమైంది పెద్దమ్మ, మళ్ళీ వదిన, ఇలాగా ఇలాంటి వాటికి ఈ వీళ్ళకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అలాగే నాయనమ్మ, అమ్మమ్మ అంటే ఆరోగ్యరీత్యా వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు అతి స్పీడ్ అనేది పనికిరాదు. ఎక్కడైనా సముద్ర స్నానం కానీ నీటి స్నానం చేసేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. అలాంటి ఇబ్బందులు చూసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి మొన్నటి వరకు మూడవ స్థానంలో శని నుండి వక్రగతిలో ఉన్నాడు. ఇప్పుడు చతుర్థ స్థానానికి వెళ్ళిపోతున్నాడు. చతుర్థ స్థానంలోకి వెళ్ళిపోవటం వల్ల వీళ్ళకి చతుర్థ స్థానం అర్ధాష్టమ శని అంటాం. అంటే అర్ధాష్టమ శనిలో కొంత జాగ్రత్త ఉండాలి. అధికారులతో మాట్లాడేటప్పుడు కానీ మితభాషగా ఉండాలి. చనువు ఇచ్చాడే కదా అని చంకన ఎక్కించుకోకుండా ఎవరిని ఎలా ఉంచాలో అలా ఉంచుకొని ముందుకెళ్ళాలి. ఎవరిని ఉంచుకోవాలంటే జాగ్రత్త పడాలి, మాట్లాడాలి, మంచిగానే మాట్లాడాలి. ఎదుటివాడు మనకి ఇష్టం లేదనుకో టాపిక్ మార్చేయాలి, అంతే సిస్టమ్. ఓ సినిమా బాగుంది, వాడికి ఇంట్రెస్ట్ లేదు, వాడి సినిమా దూరకి నువ్వు వెళ్ళిపో, అప్పుడు వాడు మంచోడు అనుకుంటాడు, అంతే లౌకికంగా. కాలం కలిసి రానప్పుడు ఎట్టి పరిస్థితులు లౌకికమే ప్రదర్శించాలి. ఇక్కడ శని బాగలా వీళ్ళకి వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా కేతువు కూడా పెద్దగా అనుకూలంగా లేదు ఈ రాశి వాళ్ళకి. అందువల్ల జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు కూడా చేయటం మంచిది. డబ్బు పరంగా ఇబ్బందులుండే వృత్తి వ్యాపార రంగంగా అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళతారు. విదేశాల్లో ఉండే నిరుద్యోగులకి ఖచ్చితంగా మే ఇరవై తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రావటమే కాదు, మంచి బిజినెస్లు కూడా పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. చిన్న చిన్న వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉంటుంది. నీటి సముద్రం మీద ఉండే వ్యక్తులకు కానీ వ్యాపారులకు కానీ అలానే బిజినెస్ సంబంధించిన వ్యక్తులందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. అంటే గురువు రాహు రెండు బాగున్నాడు. రెండు బాగున్నంటే దాదాపు వాళ్ళకి అంతా కూడా ఎక్కువగా ఎక్సలెంట్గా ఉన్నట్టు అని చెప్పుకోవచ్చు. మిగతా గ్రహాలను కూడా మనం పరిగణనలోకి తీసుకుంటే వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నట్టు. అయితే డబ్బు ఎంత వస్తుంది అంత ఖర్చు అయిపోతుంది. అసలు పాయింట్ ఎందుకు ఖర్చు అవుతుంది?
అనంటే ఆస్తులు కొనుగోలు చేస్తారు, ఇన్సూరెన్స్, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, పిల్లల్ని విదేశాలకు పంపించడానికి ఖర్చు అవుతుంది. అంటే ఎంత డబ్బు వస్తుందో అంత ఖర్చు అవుతుంది, కానీ మంచి పని కోసం ఖర్చు అవుతుంది. ఒక టెన్ పర్సెంట్ వృధా ఖర్చు చేసుకోకూడదు. అది ఎప్పుడు ఆ టెన్ పర్సెంట్ అయ్యేది? గురువు రాకముందు, ఏప్రిల్ పద్నాలుగు బిఫోర్. మన ప్రేక్షకులందరూ గుర్తుపెట్టుకోవాలని చెబుతున్నా, ఏప్రిల్ పద్నాలుగు కంటే వెనక్కి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్. ఏప్రిల్ జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి ఆరవ స్థానంలో షష్టమంలో గురువు ఉన్నాడు కాబట్టి, సప్తమంలో గురువు వస్తే ఇంకా అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం చాలా మంచిదండి.
గురుగారు, మరి ఇంకా శుభ ఫలితాల కోసం ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరమని శనైశ్వర యొక్క మంత్రము. అలానే దాంతోపాటు మానసికంగా ఆందోళన దిగులు తగ్గాలంటే దదీశంక తుషారాభం క్షీరోధారణం సంభవం నమామి శశనం సోమం శంభుర్మకుట భూషణం అనే మంత్రాన్ని, అలానే చక్కగా సుదర్శనుణ్ణి కొలవాలి. అంటే సుదర్శనుణ్ణి ఎప్పుడైతే విష్ణువుని కొలవాలి అంటే సుదర్శనాయుధే మహాజ్వలాయుధీమే తన్నో చక్ర ప్రచోదయాత్ అనే సుదర్శన గాయత్రి మంత్రాన్ని కొలవటం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ యొక్క కష్టం నష్ట సుఖాలకి దోషం పోవటానికి. అలా నువ్వులు దానం చేయాలి. శనివారం రోజున నువ్వుల దానం, నల్లబట్ట, నల్ల మేకు, తర్వాత నల్లని గొడుగు, నల్లని చెప్పులు బ్రాహ్మణులకు దానం చేయటం చాలా మంచిది. అలానే ఉలవలతో చేసిన వంటకాన్ని దేవాలయం దగ్గర తీసుకెళ్ళి భక్తులందరికీ కూడా ప్రధాన అర్చకులకు ఇచ్చి వారిని పంచమని చెప్పాలి. అలాగా తప్పకుండా నవగ్రహాలకు అభిషేకం చేయటం కూడా చాలా మంచిది. అంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం చాలా మంచిది. ఏమీ భయాందోళన చెందాల్సిన పని లేదు. భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలవాలి. మనం ఏం తప్పు చేస్తున్నామని కరెక్షన్ చేసుకుంటే చాలు. ఎగ్జామినేషన్ పేపర్లా కరెక్షన్ చేసుకుని ముందుకెళ్తే అన్నీ మంచి జరుగుతాయి.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.